హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఏంటిది అనుకుంటున్నారా? పసుపు దంచడం అయితే అయ్యిందండి మా సిస్టర్ది. మేమైతే పసుపు దంచడం అయితే ఇలా చేసుకుంటాము, పల్దానాలు అయితే ఇలా ఇస్తాము. మరి మీరైతే ఎలా చేసుకుంటారు? మేమైతే అబ్బాయి వాళ్ళ ఇంటికి పసుపు పట్టుకొని వెళ్ళాము. పసుపు పట్టుకొని వెళ్ళినప్పుడు ఈ డెకరేషన్ అయితే వాళ్ళు ఇలా చేసుకున్నారు. చాలా అంటే చాలా బాగుంది ఈ డెకరేషన్. బొమ్మల కొలువు అంటారు కదా దీనిని అని అయితే నేను అనుకుంటున్నాను. మరి బొమ్మల కొలువు అయితేనే అనేసి అనుకుంటున్నాను. మరి మీకు ఎలా ఏమని అనుకుంటున్నారు? మీకేమైనా తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. ఇది చూడండి, చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి ఈ బొమ్మలు అయితే. వీళ్ళు పేరెంటల్ టైపు పసుపు దంచుతున్న టై దంచుతున్నట్టు ఈ డెకరేషన్ అయితే చాలా భలేగా ఉంది. అక్కడ అవన్నీ పసుపు దంచినవి, పసుపు నూరినవి, అది భలే డిఫరెంట్గా అంటే చాలా బాగున్నాయి. ఈ లక్ష్మీదేవిది ఒకటి, ఇంకా అక్కడ చిన్నగా ఒక కొబ్బరికాయ కూడా పెట్టారు. ఇంకా చిన్నపిల్లలు ఎవరైనా చూస్తే మాత్రం అస్సలు అస్సలు అంటే అస్సలు ఆగలేరండి. అంత క్యూట్గా, అంత భలేగా, చాలా అందంగా అయితే ఉన్నాయి. నాకైతే చాలా బాగా అనిపించింది. మరి మీకు ఎలా అనిపించింది చెప్పండి. మీకు దీని గురించి ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. మా వీడియో చూసినందుకు thank you so much. Bye bye. అలాగే సబ్స్క్రైబ్.